Hi friends, నమస్తే అండి. Welcome to Raju Gari ammayi-abbayi channel. ఈరోజు నేను శనగపప్పు బూరెలు ఎలా చేయాలో చూపిస్తున్నాను. నేను ఎలా చేస్తాననేది చూపిస్తున్నాను. చాలా సింపుల్ ప్రాసెస్, అసలు తెలియని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. దానికోసమని శనగపప్పు ఒక అరగంట సేపు నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న తర్వాత అది మొత్తము మామూలు వాటర్ అంతా క్లీన్ చేసిన తర్వాత శనగపప్పు అంతా కూడా కుక్కర్లో వేసుకొని కొంచెం దానికి మన పప్పుకు తగినంత వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక నాలుగు విజిల్స్ ఇచ్చుకుంటున్నాను. అది అయ్యేలోపు కొబ్బరి ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అందులో రెండు యాలకులు వేసి మిక్స్ చేసి తెచ్చుకుంటున్నాను. అలాగే ఇది అయ్యే అయ్యేలోపు ఆల్రెడీ నైట్ నానబెట్టి ఉంచిన మినప్పప్పు బియ్యము కూడా అది కూడా నైట్ కడిగాను, మళ్ళీ ఇంకొక టూ టైమ్స్ కడిగాను. ఇది క్లీన్ చేసేలోపు పప్పు చూడండి ఉడికిపోయింది. కరెక్ట్గా మనం కొలతలతో వాటర్ వేస్తే పప్పు ఇలాగే ఉడకాలి, వాటర్ ఉండకూడదు. గట్టితోని కొంచెం మెదిపేయాలి, మరీ మెత్తగా మెదపకూడదు. కొంచెం అక్కడక్కడ పలుకులు ఉంటేనే చాలా బాగుంటుంది. చూడండి ఈ విధంగా మెదుపుకోవాలి. తర్వాత మనము తురిమి బెల్లము తురిమి ముందుగా పక్కన పెట్టేశాను. అది మొత్తం కూడా అందులో వేసుకోవాలి. మనకు స్వీట్గా ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ చేసుకోవచ్చు. ఇలాగా శనగపప్పులో బెల్లం వేసి పాకం పట్టిన బూరెలు రెండు మూడు రోజులు ఉన్నా సరే అస్సలు పాడదు, చాలా టేస్ట్గా ఉంటాయి. ఫస్ట్ రోజు వండినప్పుడు ఏ విధంగా అయితే టేస్ట్ ఉంటాయో అలాగే ఉంటాయి. బెల్లం మొత్తం కరిగిన తర్వాత చూడండి ఈ విధంగా తయారవుతుంది. ఇది మొత్తం బెల్లం మొత్తం కూడా పాకం వచ్చి దగ్గరగా అయ్యేంత వరకును లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూనే ఉండాలి. ఎందుకంటే మనం కానీ ఆల్రెడీ ఉడికిన పప్పు కాబట్టి అడుగు పట్టేస్తూ ఉంటుంది. ఇది అయ్యేలోపు నేను కొబ్బరి ముక్కలు మిక్స్ చేసి తెచ్చేసుకున్నాను. ఆ పేస్ట్ కూడా అందులో వేసేసుకోవాలి. వేసేసుకొని మొత్తంగా ముద్దగా అయ్యేంత వరకు లో ఫ్లేమ్లోనే కలుపుకోవాలి. చూడండి ఈ విధంగా ముద్దగా వస్తుంది. ఇది బాగా చల్లారిపోయిన వరకున తీసి పక్కన పెట్టేసుకోవాలి. దీంట్లోంచి తీసుకొని ఒక ప్లేట్లో వేసుకొని చల్లార్చుకోవాలి. చూడండి ఇలా చల్లారిపోయింది కదా. చల్లారిపోయింది అంతా కూడా ఉండల్లాగా చుట్టి పక్కన పెట్టేసుకోవాలి. నేను చేసేది చాలా తక్కువలో చేస్తున్నాను కాబట్టి ఇన్స్టెంట్గానే చేసేసుకునే విధంగా పక్కన పెట్టుకున్నాను. ఇది చల్లారేలోపు మనము మినప్పప్పు అండ్ బియ్యము నానబెట్టుకున్నాం కదా, ఆ రెండు కూడా మిక్స్ చేసేసుకోవాలి.
నేను ఇది గారెలు ప్లస్ బూరెలు రెండింటి కోసం పప్పు వేసాను. ముందు గారెల కోసం వేసి పక్కన తీసి పెట్టేసుకున్నాను. తర్వాత అందులోనే నానబెట్టిన బియ్యం కూడా వేసాను. ఎందుకంటే నేను నానబెట్టేటప్పుడు బియ్యం వేరేగాన మినపప్పు వేరేగా నానబెట్టాను కాబట్టి గారెలు తీసేసి మిగిలిన బ్యాలెన్స్ కొంచెం పిండి ఉంచి అందులోనే బియ్యం వేసేస్తే బూరెలు మంచిగా వస్తాయి. బియ్యము దాంట్లో వేసేసాను చూడండి. బియ్యం వేసేటప్పుడు అడుగు పట్టేస్తూ ఉంటుంది. ఇలా వేసిన వెంటనే కొంచెం కొంచెం వాటర్ వేసుకొని మనకి ఎంత క్వాంటిటీలో కావాలో అంత క్వాంటిటీలో వాటర్ వేసుకోవాలి. ఇదే టైంలో కొంచెం మనం తగినంత ఉప్పు కూడా వేసేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే పలాచగా అయిపోయిందంటే బాగోదు. ఈ టైంలోనే మనం వాటరు అంతా కూడా ఎంత కావాలన్నది వేసుకుంటే సరిపోతుంది. ఈ పప్పు అయ్యేలోపు నేను ఒక కళాయి పెట్టుకొని కళాయిలోని తగినంత నూనె వేసుకొని వేడి చేసుకుంటాను. అది అయ్యేలోపు ఇటువైపు ఇది చల్లారిపోయింది చూడండి. ఒకవైపు ఆ పప్పు చూస్తూనే ఇది చల్లారిపోయింది, ఉండలు చుట్టేస్తున్నాను. మనం ఇంట్లో ఒకరే ఉన్నామంటే ఆల్టర్నేట్గా అన్నీ చేసుకోవాలి. అదే మనం ఊర్లో ఉన్నామంటే ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటాము అన్నీ చేసుకోవటానికి. ఈ ఉండలన్నీ చుట్టేలోపు చూడండి పక్క నుంచి పప్పు కూడా అయిపోతుంది. ఈ విధంగా మరీ అంత పలాచ కాకుండా కొంచెము అలా కొద్దిగా గరుగ్గా ఉంటేనే బూర అన్నది చాలా బాగుంటుంది. నేను ఇందులోనే బెల్లం వేసి కలిపాను, క్లిప్ మిస్ అయింది, బెల్లం వేసింది. ఇది బెల్లం ఆల్రెడీ కొంచెం ముద్దగా తీసుకున్నాం కాబట్టి బెల్లం వేసిన తర్వాత కొంచెం పలచగా అవుతుంది. మనము చుట్టిన ఉండలన్నీ కూడా మధ్యలో పెట్టుకొని బూరె చేత్తో వీలైతే చేత్తో వేసుకోవాలి, లేదు చేత్తో వేస్తే ఆయిల్తో భయం అనుకున్న వాళ్ళు స్పూన్తో కూడా వేసుకోవచ్చు. నాకు ఆల్రెడీ ప్రాక్టీస్ ఉంది కాబట్టి నేను చేత్తోనే వేస్తాను. మనకి ఎక్కువ ఒకేసారి వేసుకోకూడదు, ఒకదానికొకటి అంటిపోయి చీలిపోతే అస్సలు ఆయిల్ మొత్తం కూడా గలీజ్గా తయారవుతుంది, అస్సలు బాగోదు. మనము ఆయిల్ తగినట్టుగానే ఒక పుంజుడేసి అంటే నాలుగేసి ఐదేసి వేసుకుంటేనే చాలా బాగుంటుంది. నేను ఒకవైపు బూరెలు ఉండలు చుట్టుతూ ఒకవైపు గారెలు వేస్తున్నాను.
నాకు మొత్తం కలిపి ఒక రెండు మూడు వాయిలకు మట్టుగా వచ్చాయి అలాగనవి. చూడండి, బా బూర్లన్నీ కూడా మంచి కలర్లోని ఎంత మంచిగా కనిపిస్తున్నాయి కదా. ఎంత మంచిగా వచ్చాయి, అంత టేస్ట్గా కూడా వచ్చాయి. వీడియో నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళందరికీ కూడా నా thank you so much అండి.